శతాధిక మాతృమూర్తికి మాజీ మంత్రివర్యులు సన్మానం. శతాబ్ది వేడుకలు సమాజానికి స్ఫూర్తిదాయకం. బీఆర్ఎస్ పార్టీ రాజకీయ శిక్షణ కన్వీనర్ మెంటేపల్లి పురుషోత్తం రెడ్డి మాతృమూర్తి మాణిక్యమ్మ 100 ఏండ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి వారి సతీమణి వాసంతి మాణిక్యమ్మకు సన్మానం చేసి పాదపూజ చేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ అమ్మ అందరి ఆస్తి అని త్యాగాలకు ప్రతిరూపం అమ్మ అని అన్నారు. తల్లిని ప్రేమతో చూసుకుని వేడుకలు నిర్వహిస్తున్న పురుషోత్తం రెడ్డి సోదరులను అభినందించారు. ఇటువంటి వేడుకలు సమాజానికి స్ఫూర్తిదాయకంగా నిలుస్తాయని అన్నారు. నిరంజన్ రెడ్డి వెంట మీడియా కన్వీనర్ నందిమల్ల అశోక్, శ్రీనివాస్పూర్ మాజీ సర్పంచ్ నరసింహ, మండల పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
మాణిక్యమ్మ గారికి వారి సంతానం, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు, కుటుంబ సభ్యులందరికీ, రక్త సంబంధికులకు, బంధువులకు, ఇవాళ వారి ఆశీర్వాదం పొందడానికి వచ్చినటువంటి నాతో పాటు అనేక మంది దంపతుల యుక్తంగా వచ్చినటువంటి సోదరులకు, సోదరిమణులకు, ముఖ్యంగా సోదరులు పురుషోత్తమ రెడ్డి గారు అమ్మది 100 సంవత్సరాల వయస్సు పండగ చేస్తున్నాము, మీరు రావాలంటే తప్పకుండా వస్తానని చెప్పి వాళ్ళు రావడం జరిగింది. మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. చప్పట్లు కొట్టొచ్చు కదా, నమస్కారం మళ్ళా ప్రతి నమస్కారం గట్టిగా కొట్టాలి, గట్టి కొట్టే చప్పట్లు కొట్టడానికి ఏమి ఇబ్బంది? 10 సెకండ్లే అయింది, ఇంకా 20 సెకండ్లు కొట్టాలి. గట్టి కొట్టే చప్పట్లు వెనక ఉండండి. ఆఖరి 5 సెకండ్లు దంపతులు మీరు గట్టి కొట్టండి. Thank you, అందరికీ ధన్యవాదాలు. మేము మిమ్మల్ని చూసుకోవడానికి అని చెప్పి అమ్మనాయనాలంటే ఆస్తులు సంపాదించి ఇచ్చేటువంటి వాళ్ళే తప్ప వాళ్ళ పట్ల మనకు బాధ్యత ఉంది అనేటువంటిది నేర్పని కారణంగా అటువంటి పరిస్థితులు ఉత్పన్నమవుతుంటాయి సమాజంలో. ఒకటి అర 10 గ్రామాలు.
కదా అని కొంచెం బాధ కూడా మిగులుతుంది. అంటే చేసినాం కానీ ఇంట్లో అందరినీ పిలిచి ఇంత పెద్ద ఉత్సాహం కూడా మేము కూడా పూల పుష్పాలతో ఆమె కూడా చేసింటే బాగుండేది. కానీ పురుషోత్తం మీరు చేస్తున్నందుకు నేను చాలా సంతోషపడుతున్నా. మీరందరూ నిజంగా కూడా అదృష్టవంతులు. జనరల్ గా నాకు ఇప్పటికున్న ఫీలింగ్ ఏంటంటే నేను చనిపోయే వరకు మా అమ్మ ఉండాలి, నాకు ఇంకా మా కళ్ళ ముందు ఉండాలని ఆశ ఉంటుంది. నిజంగా మీరు అదృష్టవంతులు. ఇంతవరకు కూడా 1000 చంద్రులను చూసింది ఆమె. 100 సంవత్సరాలంటే 1000 చంద్రులను చూసింది. నిజం. మాణిక్యం లాంటి మాణిక్యమ్మ గారి కడుపులో ఇంతమంది సంతానం జన్మించి వీళ్ళంతా కూడా వాళ్ళ అమ్మను ఇంత ఆప్యాయంగా ఇంత సంతోషంగా చూసుకుంటున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ